గ్రేటర్ జోన్ తొమ్మిది సర్కిల్ పరిధిలో మొత్తం మూడు వేల ఎనభై ఒకటి ఫీడర్లు ఉండగా యాభై రెండు లక్షల పైగా విద్యుత్ కలెక్షన్. ఇందులో సర్కిల్ వారీగా ఫీడర్ల సంఖ్యలు నష్టాలను చూద్దాం. సౌత్లో ఫీడర్ల సంఖ్య రెండు వందల తొంభై తొమ్మిది, నష్టాలు నలభై రెండు శాతం. రాజేంద్ర నగర్లో ఐదు వందల పదిహేను ఫీడర్లు ఉండగా నష్టం ట్వంటీ పర్సెంట్. సరూర్ నగర్లో మూడు వందల నాలుగు ఫీడర్లు ఉంటే నష్టం టెన్ పర్సెంట్. మేడ్చల్లో నాలుగు వందల ఇరవై మూడు ఫీడర్లు ఉంటే నష్టం six point two percent. Cyber సిటీలో మూడు వందల యాభై ఎనిమిది ఫీడర్లు ఉంటే నష్టం సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్. హబ్సిగూడలో మూడు వందల నలభై ఐదు ఫీడర్లు ఉంటే నష్టం ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్. సెంట్రల్లో రెండు వందల తొంభై రెండు ఫీడర్లకి ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ నష్టం. బంజారా హిల్స్లో రెండు వందల ఎనభై ఎనిమిది ఫీడర్లు ఉంటే ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ నష్టం. సికింద్రాబాద్లో రెండు వందల యాభై ఏడు ఫీడర్లు ఉంటే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నష్టం. గ్రేటర్ జోన్లో ప్రతి సంవత్సరం టెన్ పాయింట్ పది నుంచి పదిహేను శాతం విద్యుత్ డిమాండ్ పెరుగుతుంటే సబ్ స్టేషన్లు ఫీడర్ సరఫరా అవుతున్న విద్యుత్ వినియోగంలో లెక్కలు సరిగ్గా లేకపోవడంతో ఒక్క సర్కిల్లోనే లక్ష యూనిట్లు లెక్కలు రాకుండా పోతున్నాయి. ఇందులోని పలు డివిజన్లో అరవై నుంచి డెబ్బై శాతం యూనిట్లకు బిల్లులు వసూలు అవుతుండగా మిగతా థర్టీ పర్సెంట్ బిల్లులు రాకుండా పోతున్నాయి. దీంతో డిస్ట్రిబ్యూటర్లు సా ట్రాన్స్ఫార్మర్ సెక్షన్ల వారీగా పుట్స్లో ట్రాన్స్ఫార్మర్ మ్యాపింగ్ సరిగా లేకపోవడంతో డిస్కామ్లు నష్టాల బారిన పడుతున్నాయి.